అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
కావాల్సిన చూసుకుంటాం.
తిరుమలలో లడ్డులో వచ్చినటువంటి కల్తీ పైన చూపించినటువంటి శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వము ప్రజలు వాడేటువంటి ఆహార పదార్థాలపైన జరుగుతున్నటువంటి కల్తీ పైన శ్రద్ధ వహించడం లేదు. ముఖ్యంగా విజిలెన్స్ అధికారులు ఇటీవల అనంతపురం ప్రక్కనే బండమీదపల్లి గ్రామంలో మన అక్కడ పాలలో కలుపుతున్నటువంటి పౌడర్ వల్ల చాలామందికి వ్యాధులు వస్తాయి, క్యాన్సర్ వస్తుంది. కాబట్టి అలాంటి దాన్ని అటువంటి కల్తీ జరుగుతూ ఉంది పాలలో. కాబట్టి దాన్ని పట్టుకోవడం జరిగింది. దానివల్ల బహిర్గతమైంది ఏమంటే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ నుంచి అలాంటి పొడిని పౌడర్ని తీసుకొచ్చి దాన్ని పాలలో మిక్సింగ్ చేయడం వల్ల పాలు గట్టిగా ఉన్నట్లు కనిపించి ప్రజలంతా ఆకర్షితులవుతారు. కాబట్టి అలాంటి పాలు ఎక్కువ మంది కొనుగోలు చేస్తారని, దానివల్ల ఆ యొక్క కల్తీ చేసేటువంటి పౌడర్ వల్ల ప్రజలకు క్యాన్సర్, ఇతరత్ర అనేక రకాల వ్యాధులు వస్తాయని చెప్పనని బట్టబయలైంది. మరి అటువంటి దాన్ని అరికట్టేదానికి జిల్లా వ్యాప్తంగాను అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ప్రజలు తినేటువంటి తినుబండారాలపైన, ఆహార పదార్థాలపైన ఇటువంటి కల్తీను, విష పదార్థాలన్నీ కూడా యథేచ్ఛగా కల్తీ నిర్వహిస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వము మౌనం వహించడం సరైనది కాదు. ఏ విధంగా అయితే ఢిల్లీ మన తిరుమల తిరుపతిలో ఆ యొక్క ప్రసాదంలో కలిపేటువంటి కల్తీ నెయ్యి ఏ విధంగా శ్రద్ధ చూపినారో, ఏ విధంగా అధికారులు చర్య తీసుకున్నారో అదే విధంగా ఇక్కడ భయం పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క అక్రమార్కులకి, కల్తీ వ్యాపారం చేసే వాళ్ళకి ప్రభుత్వం తగిన గుణపాఠం నేర్పాల్సిన అవసరం ఉంది. మొట్టమొదట ఈ యొక్క కల్తీ నిరోధక శాఖని పటిష్టం చేయాలి. కల్తీ నిరోధక శాఖలో యంత్రాంగాన్ని పెంచాలా, సిబ్బందిని పెంచాలా, అధికారులను పెంచాలా. ప్రతి టౌన్లో దానిపైన అజమాయిషి చేసేదానికి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చి ఆ విధంగా చేస్తే ఈ ప్రజలు తీసుకునే ఆహారంలో కల్తీలు జరుపుకోకుండా పోతాయి. దాంతోపాటు ఈరోజు ప్రతి ఒక్కరూ వాడేటువంటి పెట్రోల్ డీజిల్ పైన కూడా మరి పెట్రోల్ బంకుల్లో ఒక చిప్పుని పెట్టి దాని ద్వారా పెట్రోలు తక్కువగా, అంటే 10 లీటర్లు పెట్రోల్ వేసుకుంటే 9 లీటర్లే పెట్రోల్ వచ్చేటట్లు ప్రజలకి మరి ఆ విధమైనటువంటి మోసాలు జరుగుతున్నట్లు అటువంటి ఘరానా పెద్ద మనుషులందరూ కూడా అలాంటి పెట్రోల్ బంకుల్లో విజిలెన్స్ దాడులు చేసి దాన్ని కూడా బట్టబయలు చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మన డీజీపీ ఆధ్వర్యంలో ఇలాంటి దాడులు అక్కడక్కడ జరుగుతున్నాయి. కానీ ప్రతి విషయంలో కూడా ఆ రకంగా స్పందించి ప్రతి ఊర్లో, ప్రతి నియోజకవర్గంలో, అన్ని చోట్ల 175 నియోజకవర్గాలు అటువంటి చేస్తే తప్పకుండా రాష్ట్రంలో ఈ కల్తీ వ్యాపారాలని కల్తీ యొక్క పదార్థాలు లేకుండా చేసేదాన్ని, దాంతోపాటు పెట్రోల్ డీజిల్లో కానీ తూనికల్లో కానీ కొలతల్లో కానీ ఎటువంటి ఇది లేకోకుండా మనం తేడా లేకుండా చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన మొట్టమొదటి దృష్టి సారించాల. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడేటువంటి ఆహార పదార్థాల్లో కల్తీని నిరోధించేదానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పనని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తాము. జిల్లాలో పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని, పేదలకు ఇంటి స్థలాలు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలం ఇవ్వాలని సుమారు 1 లక్ష వరకు ప్రజలు అర్జీలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అన్ని టౌన్స్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా వేలాది మంది మున్సిపల్ కార్యాలయానికి పోయి, లేదా తహసీల్దార్ కార్యాలయానికి పోయి, లేదా ఆర్డీఓ కార్యాలయానికి పోయి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో అర్జీలు ఇచ్చిన కార్యక్రమం జరిగింది. కానీ ఒక్క అధికారులు కూడా స్పందన కనిపించడంలే. ఆ అర్జీలు విచారణ చేసేదానికి కూడా ఒక అధికారి కూడా పోవడంలే. ఆ అర్జీలన్నీ కట్టలు కట్టలు వాళ్ళ కార్యాలయంలో పెట్టుకున్నారు. కానీ అరే ప్రజలు ఎండని సైతం లెక్క చేయకుండా చంటి పిల్లల్ని ఎత్తుకొని మహిళలు కూడా వచ్చి మరి మీకు అందరూ కూడా అర్జీలు సమర్పిస్తే మరి దానిపైన సచివాలయాలు ఉన్నాయి. సచివాలయాల అధికారులకు పంపించి ప్రతి వార్డులోనూ, ప్రతి డివిజన్లోనూ, ప్రతి గ్రామంలోనూ దాన్ని విచారణ చేయించేదానికి కావాల్సిన సిబ్బంది ఉంది. మరి ఎందుకు గాను మీరు పేద ప్రజల సమస్యల పట్ల జిల్లా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారో మాకు అర్థం కావడంలే. ఇంతవరకు కూడా ఆ పని జరగడం లేదు. దానిపైనే మరి ఈరోజు మేము అవసరమైనటువంటి దాన్ని మీడియా ద్వారా ప్రజలకు వివరిస్తూ ఉన్నాము. కలెక్టర్ గారిని కూడా కలుస్తాము. కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇచ్చి తక్షణమే అన్ని చోట్ల ఈ యొక్క ఉమ్మడి అనంతపురం జిల్లాలో మేము ఇచ్చిన అర్జీలు, ప్రజలు ఇచ్చిన అర్జీలు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఇచ్చిన అర్జీలు, ప్రతి ఒక్క అర్జీని విచారణ చేసి దానికి న్యాయం జరగాల. పేద ప్రజలు ఇళ్లకు పోయి మీరు విచారణ చేయండి. మీరు కేవలం వాళ్ళు ఏదో ఇచ్చినటువంటి అర్జీని ఆ ల్యాప్టాప్ ముందు కూర్చొని ఆ నంబర్లు కొట్టేసి ఆధార్ నంబర్ ఇంకోటి కొట్టేసి చేయడం కాదు. వాస్తవంగా ఏమి జరుగుతూ ఉందనేది దాన్ని తీసుకొని పోయి చూడాలని కోరుతా ఉన్నాము. దాంతోపాటు ఈ యొక్క జగనన్న ఇండ్లు ఇక్కడ మొత్తం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల మందికి ఇచ్చింటే ఒక 4-5 లక్షల మంది ఇల్లు కట్టుకున్నారు. మిగతా వాళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి. మరి వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం రాలేదు, ఇల్లు రాలేదు. కాబట్టి వాటన్నింటినీ లేఅవుట్లు మార్చి చంద్రబాబు నాయుడు లేఅవుట్లుగా మార్చి 2-2 సెంట్లు ఇవ్వండి. వాళ్ళ పేర్లు ఏదైతే ఈ ఆన్లైన్లో నమోదైనాయో వాటన్ని తొలగించండి. అప్పుడు వాళ్ళ అభ్యర్థి వాళ్ళంతా లబ్ధిదారుల జాబితాలకి నమోదవుతారు. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు సూచించినాం. కానీ ఆ చర్యలు కూడా తీసుకోవడం లేదు. దానికనే ఈ యొక్క ఆన్లైన్లో పేద ప్రజలు ఇల్లు లేని వాళ్ళకి అప్లికేషన్ ఇస్తే అది ఆన్లైన్లో నమోదు కావడం లేదు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పేర్లు నమోదైనాయి, కానీ వాళ్ళకి ఇంటి స్థలం రాలే, ఇల్లు రాలే. దాన్ని గుర్తించి వాళ్ళని డిలీట్ చేయాలి కదా. చేసేస్తే అప్పుడు అర్జీ వాళ్ళు అర్హులు అవుతారు, లబ్ధిదారుల జాబితాలోకి వస్తారు. కాబట్టి అటువంటి చర్యలు ప్రభుత్వం చేపట్టడానికి ఒక ఉన్నత స్థాయి అధికారులంతా సమీక్ష చేసి ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో న్యాయం జరిగే విధంగా, పేద ప్రజల యొక్క అర్జీలకు న్యాయం జరిగే విధంగా మీరు ప్రయత్నించాలని కోరుతా ఉన్నాము. లేని పక్షంలో ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేదానికి సిపిఐ పార్టీ మరొక కార్యక్రమాన్ని తీసుకుని ప్రజల్ని మరి కార్యాలయాల్లోకి తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రానివ్వద్దండి. దానిపైన స్థానిక ఎమ్మెల్యేలు కూడా దృష్టి సారించాలా? ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పిన వాగ్దానాన్ని అమలు జరపండి. సిపిఐ వాగ్దానం కాదు, సిపిఐ హామీ కాదు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పదే పదే 2 సెంట్లు స్థలం ఇస్తాము, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తాము, నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామన్నారు. మేము అంటున్నది 5 లక్షలు నిర్మాణానికి ఇవ్వండి అని అడుగుతున్నాం, అంతే తేడా. కాబట్టి దాన్నైనా అమలు జరిపేదానికి అధికారులపైన ఒత్తిడి తెచ్చి మీరు పరిపాలనని గాడిలో పెట్టేదానికి ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ప్రయత్నించాలని చెప్పనని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంటి పట్టాలు ఇచ్చిన చోట, ఇల్లు నిర్మించిన చోట, ప్రభుత్వ ధనాన్ని వెచ్చించిన చోట అక్కడ ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలి. చాలా చోట్ల అలాంటి పని చేయడం లేదు. కేవలం ఏదో ఇంటి పట్టా ఇచ్చి ఆ ఇల్లు కట్టుకోండి 1,80,000 ఇస్తామంటున్నారు. మళ్ళీ ఇప్పుడు 75,000 అదనంగా ఇచ్చి 2,50,000 ఇస్తామంటున్నారు. నిర్మించుకోండి అంటున్నారు. నిర్మించుకుంటే అక్కడ మౌలిక వసతులు ఎవరు? అక్కడ మంచినీళ్ళు ఏమి, అక్కడ రహదారులు ఏమి, మురికి కాలువలు ఏమి, స్ట్రీట్ లైట్స్ ఏమి, అవన్నీ కూడా చూడాలి కదా ప్రభుత్వము. ఏమి చూడుకోకుండా 2.5 లక్షలు ఇస్తాము మీరు నిర్మించుకోండి అంటే ఆడ నిర్మించుకొని ఆడ కాపురం ఉన్నటువంటి ప్రజలు కూడా మంచినీటి సౌకర్యం లేక, ఆడ విద్యుత్ దీపాలు లేక, మురికి కాలువలు లేక అక్కడ వదిలేసి మరలా పట్టణాలు చేరుకునేటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. దానికోసమే మా లేఅవుట్లలో మౌలిక సౌకర్యాల కల్పనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టాలా, దానికి అవసరమైన నిధులు కూడా మంజూరు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.